పాడాల్సిందిగా కోరుతాము. జై బీసీ.
Hello, hello.
ఈరోజు ఈ యొక్క బీసీల రాజకీయ యుద్ధభేరి ఏర్పాటు చేసినటువంటి బీసీ సంఘం జాతీయ అధ్యక్షులు, జేఏసీ చైర్మన్ మన జాజుల సీనన్న గారికి, అదేవిధంగా తండోపతండాలుగా తరలి వచ్చినటువంటి బీసీ నేతలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, print and electronic మీడియాకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మిత్రులారా, మరి ఈరోజు రేవంత్ రెడ్డి గారు, అయ్యా రేవంత్ రెడ్డి, మరి నమ్మించి గొంతు కోయడంలో నిన్ను మించిన దిట్ట లేడు. కాబట్టి మన కాంగ్రెస్ పార్టీ ఏ పార్టీలో ఉన్న నాయకులు, బీసీ నాయకులు ఎవరైనా జెండాలు పక్కన పెట్టి బీసీ జెండాలు ఎత్తాలని కోరుకుంటూ, ఎన్నాళ్ళీ బానిస బతుకులు బీసీలారా, దొరల పార్టీలో బందీలైన నేతల్లారా.
ఎన్నాళ్ళు ఈ బానిస బతుకులు బీసీలారా, దొరల పార్టీలో బందీలైన నేతల్లారా.
ఎన్నాళ్ళీ బానిస బతుకులు బీసీలారా, దొరల పార్టీలో బందీలైన నేతల్లారా.
ఎన్నాళ్ళు ఈ బానిస బతుకులు బీసీలారా, దొరల పార్టీలో బందీలైన నేతల్లారా.
స్వతంత్రం వచ్చి ఇన్నేళ్ళైనా అద్దాకలి మన బతుకు మార్చలే.
అంతానైనా బతుకు మారలే, అంతానైనా బతుకు మారలే.
ఎల్లకాలము పల్లకి మోసే భోగిలమై తిరుగుడేందిరా.
ఇన్నాళ్ళు ఈ బానిస బతుకులు బీసీలారా, దొరల పార్టీలో బందీలైన నేతల్లారా.
పార్టీ జెండాలు పక్కన పెట్టి బీసీ జెండాలు ఎత్తండి.
బీసీ జెండలు ఎత్తండి, బీసీ జెండలు ఎత్తండి.
పార్టీ జెండాలు పక్కన పెట్టి బీసీ జెండాలు ఎత్తండి.
బీసీ జెండలు ఎత్తండి, బీసీ జెండలు ఎత్తండి.
మరొక బీసీ నాయకులారా, బీసీ బాంధవులారా, పార్టీ పగ్గాలని మరి పక్కన పెట్టి, పార్టీ జెండాలను పక్కన పెట్టి, ఈ రోజు ఈ ఇందిరాపార్క్ గడ్డ మీదకి వెళ్ళి మరి మన బీసీ అన్నలు చెప్తున్నట్టుగా ఢిల్లీ కూడా కదం తొక్కడానికి సిద్ధంగా ఉన్నామని, కదం తొక్కి కదులుతుంది బీసీ సైన్యం, గళం విప్పి పాడుతుంది రాజ్యం కోసం.
కదం తొక్కి కదులుతుంది బీసీ సైన్యం, రణం జయ కదలమంది బీసీ సైన్యం.
నేల ఈదినట్టు వడిసాళ్ళు విసిరినట్టు.
విసిరినట్టు వరిసాళ్ళు విసిరినట్టు.
నేల ఈదినట్టు వడిసాళ్ళు విసిరినట్టు.
నేల ఈనినట్టు వడిసాళ్ళు విసిరినట్టు.
నింగి నేల.